Hello everyone, welcome back to Easy English Learning. గత వీడియోలో మనం టెన్సెస్ ఇంట్రడక్షన్ తర్వాత ప్రజెంట్ టెన్స్ గురించి పూర్తిగా తెలుసుకున్నాం. ఈరోజు మనం గ్రామర్లోని మరొక ముఖ్యమైన భాగాన్ని అంటే Past Tenses అంటే గత కాలాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇది మీరు గతంలో జరిగిన సంఘటనలు, కథలు చెప్పడానికి చాలా అవసరం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. గత వీడియోలో టెన్సెస్ అంటే క్రియ యొక్క రూపం, అంటే వర్బ్ యొక్క రూపం, పని ఎప్పుడు జరిగిందో గతంలోనా, ప్రస్తుతమా, భవిష్యత్తులోనా తెలియజేస్తుంది అని తెలుసుకున్నాం. పాస్ట్ టెన్స్ అంటే గడిచిపోయిన సమయాన్ని, అంటే గతంలో జరిగిన పనులను తెలియజేస్తుందని కూడా మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం పాస్ట్ టెన్స్లోని ముఖ్యమైన భాగాల గురించి వివరంగా తెలుసుకుందాం. పాస్ట్ టెన్స్లో మనకు ముఖ్యంగా నాలుగు రకాలు ఉంటాయి. Simple past tense, past continuous tense, past perfect tense, past perfect continuous tense. ప్రతి టెన్స్ ఎందుకు, ఎప్పుడు ఉపయోగిస్తామో, దాని నిర్మాణం, స్ట్రక్చర్ ఎలా ఉంటుందో ఉదాహరణలతో సహా వివరంగా తెలుసుకుందాం. ముందుగా Simple Past Tense. ఇది గతంలో ఒక నిర్దిష్ట సమయంలో మొదలై పూర్తయిన పనులను తెలియజేస్తుంది. ఈ పనికి ప్రస్తుతంలో ఎటువంటి సంబంధం ఉండదు. నిర్మాణం, స్ట్రక్చర్ వచ్చేసి సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత వర్బ్ వి టూ ఫామ్లో ఉంటుంది. అన్ని సబ్జెక్టులకు అంటే I, we, you, they, he, she, it, singular or plural నౌన్స్కి okay verb V two form ఉపయోగిస్తాం. రెగ్యులర్ వర్బ్స్కి ఈడీ యాడ్ అవుతుంది. అంటే ప్లే అంటే ప్లేడ్. ఇర్రెగ్యులర్ వర్బ్స్కి వేరే రూపాలు ఉంటాయి, అంటే వేరే ఫామ్స్ ఉంటాయి. గో అంటే వెంట్, ఈట్ అంటే ఎయిట్. సో ఇలాగా. సో రెగ్యులర్ వర్బ్స్కి మాత్రం ఈడీ యాడ్ చేస్తాం. సో ఇర్రెగ్యులర్ వర్బ్స్ మాత్రం ఆ డిఫరెంట్ ఫామ్స్ ఉంటాయి. ఇప్పుడు కొన్ని ఉదాహరణలతో మనం తెలుసుకుందాం. గతంలో పూర్తయిన పనులు. I played cricket yesterday. నేను నిన్న క్రికెట్ ఆడాను. I played cricket yesterday. నేను నిన్న క్రికెట్ ఆడాను. ఇక్కడ ప్లేను ప్లేడ్గా వాడాం. She visited her grandparents last week. ఆమె గత వారం తన గ్రాండ్ పేరెంట్స్ని సందర్శించింది. She visited her grandparents last week. Okay, next గతంలో జరిగిన సంఘటనలను వరుస సీక్వెన్స్లో చూద్దాం. He woke up, ate breakfast and went to work. ఇక్కడ అతను నిద్రలేచి అల్పాహారం తిని పనికి వెళ్ళాడు. ఇది sequences of sentences. He woke up, ate breakfast and went to work. అతను నిద్రలేచి అల్పాహారం తిని పనికి వెళ్ళాడు. గతంలోని అలవాట్లు, పాస్ట్ హ్యాబిట్స్ను జనరల్గా మనము యూజ్ టు, యూజ్ టు అని ఉపయోగిస్తాం. సో ఇప్పుడు యూజ్ టు అని వాడి కొన్ని సెంటెన్సెస్ ఎలా ఫామ్ చేస్తామో చూద్దాం. When I was a child, I used to play cricket every evening.
నేను చిన్నప్పుడు ప్రతి సాయంత్రం క్రికెట్ ఆడేవాడిని. When I was a child, I used to play cricket every evening. నేను చిన్నప్పుడు ప్రతి సాయంత్రం క్రికెట్ ఆడేవాడిని. Next, when I was a child, I used to visit my grandparents on weekends. నేను చిన్నప్పుడు ప్రతి వారాంతంలో అమ్మమ్మ తాతయ్యలను చూసేందుకు వెళ్ళేవాడిని. When I was a child, I used to visit my grandparents on weekends. Next one, when I was a child, I used to live in a small village. నేను చిన్నప్పుడు ఒక చిన్న గ్రామంలో ఉండేవాడిని. When I was a child, I used to live in a small village. నేను చిన్నప్పుడు ఒక చిన్న గ్రామంలో ఉండేవాడిని. ఇక్కడ మీరు చూస్తే ప్రతి వర్బ్కి మనం ఈడీ యాడ్ చేసాం, యూజ్డ్. ఓకే, ఈ టెన్స్తో పాటు తరచుగా మనం కొన్ని పదాలు వాడతాం. ఈ టెన్స్ వాడినప్పుడు, అంటే పాస్ట్ టెన్స్ వాడినప్పుడు మనము రెగ్యులర్గా కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తాం. అదే yesterday, last night, last week, last month, last year, ago, in year two thousand ten or two thousand fifteen, two thousand twenty five, two thousand something like that. Okay, so ఇప్పుడు వీటిని యూజ్ చేసి మనం సెంటెన్సెస్ ఎలా ఫామ్ చేస్తామో ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఎస్టర్డే. ఎస్టర్డే అంటే నిన్న. I watched a movie yesterday. I watched a movie yesterday. నేను నిన్న సినిమా చూశాను. She cleaned her room yesterday. ఆమె నిన్న తన గదిని శుభ్రం చేసింది. She cleaned her room yesterday. ఆమె నిన్న తన గదిని శుభ్రం చేసింది. ఇది yesterday. Next, last night. Last night I studied English last night. నేను గత రాత్రి ఇంగ్లీష్ చదివాను. I studied English last night. నేను గత రాత్రి ఇంగ్లీష్ చదివాను. We had dinner late last night. We had dinner late last night. మేము గత రాత్రి ఆలస్యంగా భోజనం చేశాం. We had dinner late last night. మేము గత రాత్రి ఆలస్యంగా భోజనం చేశాం. Last week. They went to Hyderabad last week. వారు గత వారం హైదరాబాద్కి వెళ్ళారు. They went to Hyderabad last week. వారు గత వారం హైదరాబాద్కి వెళ్ళారు. I met my old friend last week. నేను గత వారం నా పాత స్నేహితుడిని కలిశాను. I met my old friend last week. నేను గత వారం నా పాత స్నేహితుడిని కలిశాను.
Last month. He bought a new phone last month. అతను గత నెలలో కొత్త ఫోన్ కొనుగోలు చేశాడు. He bought a new phone last month. He bought a new phone last month. అతను గత నెలలో కొత్త ఫోన్ కొనుగోలు చేశాడు. We visited Tirupati last month. మేము గత నెల తిరుపతిని సందర్శించాము. We visited Tirupati last month. మేము గత నెల తిరుపతిని సందర్శించాము. Last year. I completed my degree last year. నేను గత సంవత్సరం నా డిగ్రీని పూర్తి చేశాను. I completed my degree last year. నేను గత సంవత్సరం నా డిగ్రీని పూర్తి చేశాను. They moved to another city last year. వారు గత సంవత్సరం మరో నగరానికి మారారు. They moved to another city last year. వారు గత సంవత్సరం మరో నగరానికి మారారు. Ago. I met him two days ago. నేను ఆయనను రెండు రోజుల క్రితం కలిశాను. I met him two days ago. నేను ఆయనను రెండు రోజుల క్రితం కలిశాను. She left the office an hour ago. ఆమె గంట క్రితం ఆఫీస్ నుండి వెళ్ళిపోయింది. She left the office an hour ago. ఆమె గంట క్రితం ఆఫీస్ నుండి వెళ్ళిపోయింది. In in two thousand ten or two thousand twenty five. I started my first job in two thousand ten. నేను నా మొదటి ఉద్యోగం రెండు వందల పది టూ థౌజండ్ టెన్లో ప్రారంభించాను. I started my first job in two thousand ten. నేను నా మొదటి ఉద్యోగం టూ థౌజండ్ టెన్లో ప్రారంభించాను. They got married in two thousand ten. వారు టూ థౌజండ్ టెన్లో వివాహం చేసుకున్నారు. They got married in two thousand ten. వారు రెండు వేల పదిలో వివాహం చేసుకున్నారు. సో ఇది మనకు Simple Past Tense. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న. నేను చిన్నప్పుడు ఒక చిన్న గ్రామంలో ఉండేవాడిని. దీనిని కామెంట్లో మీరు తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మనం Past Continuous Tense గురించి వివరంగా తెలుసుకుందాం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.